ఆదివారము కూలి పోయి వచ్చి నాకు నలుగురు పిల్లలు చికెను అన్నము బాగా వండి పెట్టి బాగా పెట్టాలని, నా కొడుకుని బాగా చూసుకోవాలని చేస్తాను.
ఏరా దస్తగిరి, ఎలా ఉన్నావు?
బాగున్నాపా.
ఇంట్లో అందరూ బాగున్నారా?
బాగున్నారు.
నేను చేసే వ్యాపారంలోనే రా నాకేం లాభాలు లేవు, నష్టాలు ఎక్కువ అయిపోతున్నాయి, అప్పులు ఎక్కువ అయిపోతున్నాయి. ఇంట్లో పొలాలు సంపాదించినటివి కొంచెం అమ్మేసి ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారా?
అవును మామ, నువ్వు చెప్పేది కూడా కరెక్టే. అదే అమ్మేసి ఏదో బిజినెస్ చేసుకో బాగా.
సరేరా.
ఏమన్నా చదువుకుంటున్నావా?
బాగానే చదువుకుంటున్నా కానీ ఎగ్జామ్కి ఫీజు కట్టాలా రేపు, ఎట్లా అనేది ఆలోచిస్తున్నా.
ఏందోరా, నా ఉద్యోగానికి కూడా డబ్బులు కట్టాలంట.
సరేరా, అమ్మని అడిగి ఓ మాట మనకుండే ఆస్తిని బాగా ఇక పెద్దోన్ని పిలిపించేసి అట్లే మాట్లాడిపించేసి అమ్మేసి, లేకపోతే ఏదన్నా కుదవ పెట్టి నీకు నాకు చదువుకి నీకు అట్లే ఉద్యోగానికి చూసుకుందాము.
సరేరా, పోదాం.
పోదాం పో. అమ్మా, పెద్దోన్ని పిలుచు.
పెద్దోడా.
ఏమ్మా పిలిచింది?
ఇంతప్ప తమ్ముళ్ళు ఇద్దరు వచ్చినారు, ఏదో మాట్లాడాలంటే మాట్లాడండి.
సరేమ్మా. ఏం రా, ఏమైంది ఇలా వచ్చారు?
ఏం లేదు, నాకు చదువుకి ఇంక అట్లే అన్నకు ఉద్యోగానికి డబ్బులు చాలా అవసరం అవుతున్నాయి, అందుకే.
పెద్దోళ్ళు సంపాదించింది భూమి అమ్మేస్తే ఎట్లనైనా? పెద్దోళ్ళు సంపాదించింది అది భూమి ఉంది, అది అమ్ముకోలేము. ఏదన్నా తను అంత ఎంత బంగారం ఉంది, తాకట్టు పెట్టి వాడిని చదివించి నీకు ఉద్యోగానికి ఎట్లా అట్లా అగసాట్లు పడతాడు. నా కొడుకులకు ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసిన, నా కొడుకులు బాగా హ్యాపీగా ముగ్గురు బాగా సంతోషంగా ఉన్నారు. ఇంకా నాకేం కావాలో ఇంతకంటే సరిపోతుంది.
మా.
చెప్పు నాయనా.
ప్రస్తుతం నేను చేస్తున్న ఇప్పుడు నాకు అంత మొత్తం నష్టం అయిపోతుంది. నువ్వేం చేసుకుంటావో ఏమో, నాకు నా భాగం, నాకు ఆస్తి నా భాగం నాకు ఇచ్చేయాలి.
మాకు ఇచ్చేస్తా, మేము వ్యాపారం చేసుకోవాలా.
మా.
మీరే కాదు కదప్ప, ఇంకా ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా చెప్పాలి కదా. మీరు ఒకరే వచ్చి మాకు ఏంటంటే ఎట్లా ఇస్తాము? అలా నడుపు కొడుకు చిన్న కొడుకే మేలు ఆస్తి ఏంది అడగల బాగున్నారు.
ఏమ్మా, బాగున్నావా?
బాగున్నారప్ప మీరు? నేను బాగున్నా.
బాగానే ఉన్నాంలే.
ఏమైంది నాయనా మీకు? ఏలా అట్లా మాట్లాడుతున్నారు?
మా సమస్యలు ఎక్కువైపోయినాయి. మాకుండేది లేనిది మాకు మా భాగం మాకు పెట్టేయండి.
ఇప్పుడు పెట్టేయాలంతే. ఇప్పుడు ఏందండి, మా భాగాలు మాకు పెట్టేయాలంతే.
ఆయమ్మ అడుగుతాను చూడు, నువ్వు అడుగు గట్టిగా. ఆయమ్మ అడుగుతాను, నువ్వు అడుగు గట్టిగా. ఏమైతుంది నీకు? నీకు రా బాగా అడుగు వస్తుంది.
నువ్వేనా అడిగేది? నేను కూడా అడుగుతాను ఉండు.
చెప్పు.
వాళ్ళే నా భాగం పెట్టేది, మాకు కూడా పెట్టు.
ఓకే.
ఇప్పుడు పెట్టేయాలంత ఆస్తి మాకు ఇప్పుడు.
సరేలేప్ప, మా తమ్ముడు ఉన్నాడు, పిలిపించి భాగాలు పెట్టిస్తాను.
హలో, చెప్పుకా.
రేపు పొద్దున్నే.